అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు మనకందరికీ తెలిసినటువంటి ఒక పనికిరాని మొక్క గురించి ఈరోజు చెప్తాను, వినండి. ఆ మొక్క ఏదంటే దీన్ని చూడండి. ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది, వీడి మొక్క గురించి మనకు తెలియదా అనేసి చాలామంది హేళన చేసి నవ్వుతారు. నవ్వే వాళ్ళు నవ్వని, కానీ దీంట్లో ఉండే ప్రయోజనం వేరే మొక్కలో ఉండవు. మనకు అందుబాటులో ఉండే మొక్క ఇది వేప చెట్టు, వేప మొక్క. ఈ వేప పుల్లతో పళ్ళు తోముకోవడం వలన మనం మన నోటిలో ఉండే క్రిములు నశించడం అనేది జరుగుతుంది. అదేవిధంగా పళ్ళు గిట్టుపడతాయి, దానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా సర్వ రోగాలకి కూడా ఈ మొక్కని ఉపయోగించడం అనేది జరుగుతుంది. అది ఏ విధంగా ఉపయోగిస్తారో నేను పూర్తిగా వివరిస్తాను. సరే, అదే ఈ వేప మొక్క మనం నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, దాని దానికి ఉపయోగిస్తారని అన్నిటికీ ఉపయోగిస్తారు. కానీ కొన్ని విషయాలు మీకు తెలియదు. ఆ తెలియని వాటిని నేను మీకు చెప్తాను, కానీ నా మీద అపార్థం చేసుకోవద్దండి. ఈ వేప చెట్టు అనేది తరాల మారిన చెట్టుగా ఉండాలి. అంటే తరాల మారిన చెట్టు అంటే మీకు అర్థంగా చెప్తా, కనీసం ఒక రెండు వందల నుంచి మూడు వందల సంవత్సరాల వేప చెట్టుగా ఉండాలి. ఆ వేప చెట్టుని పట్టన మనం ఒక మూడు పలుకులు కొట్టుకొని దాన్ని బాగా వేడి నీళ్ళల్లో వేసి బాగా దంచి మనం సేవించినట్లయితే మనకి చాలా ఉపయోగకరంగా మన ఆరోగ్యంగా ఆరోగ్యానికి ఉపయోగపడుతుంది. ఉదాహరణకి మనకి విష జ్వరాలు అనేది వస్తూ ఉంటాయి. విష విష జ్వరాలు అంటే టైఫాయిడ్ కానీ, మలేరియా కానీ, డెంగీ కానీ మొదలైన భయంకరమైన జ్వరాలు అనేది వస్తూ ఉంటాయి. అటువంటి జ్వరాలకు కూడా ఆ వేప చెట్టు ఆ వేప చెట్టు చెక్కని కొట్టుకొని వేడి నీళ్ళలో బాగా వేసి నానబెట్టి దంచి కానీ మనం ఒక గ్లాసు తాగినట్లయితే ఎటువంటి జ్వరమైనా కూడా నయం కావడం అనేది జరుగుతుంది. ఈ తరాల మారిన వేప చెట్టు పట్ట తాగినారు కూడా అనుకోండి, ఆ తాగిన రోజు ఖచ్చితంగా మాంసం కానీ, తీపి కానీ, ఇతర ఇతరైన సెల్దు వస్తువులు కానీ వాడకూడదు. ఇది పథ్యం. ఒకవేళ మీరు వాడితే జరిగే పరిణామానికి నేను బాధ్యుని కాదు.
ఈ లేత యాపాకుని ఈ విధంగా దుస్సుకొని ప్రతిరోజు నిద్ర లేయటమే ఈ యాపాకుని బాగా దంచుకొని ఒక టీ గ్లాస్ అంతా దంచి ఈ పసురును మాత్రమే ఒక టీ గ్లాసులో సగం అన్నా సరే పిండుకొని మనం పొరగడపన మనం కడుపుకి తీసుకున్నట్లయితే ఈ విధంగా ప్రతిరోజు నలభై ఒక్క రోజు తీసుకున్నట్లయితే ఎటువంటి సర్వ రోగాలు కూడా నయం కావడం అనేది జరుగుతుంది. మన ఒంట్లో ఉండే వ్యాధులన్నీ కూడా నయం కావడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఎటువంటి వ్యాధులు కూడా మన జోలికి రావు. ఇది సత్యం. కాబట్టి మీరు గమనించండి. ఈ యాపాకులో ఉండే పవర్ అటువంటిది. ప్రతిరోజు ఇప్పుడుండే ప్రస్తుత కాలంలో మనం ప్రతి ఒక్కరూ సేవించవలసింది ఈ ఆకు, సరేనా? ప్రతి ఒక్కరూ ఈ వేప పాలను కనీసం టీ గ్లాస్ ఒక అర గ్లాస్ అయినా ప్రతిరోజు సేవించండి. నెక్స్ట్ ఇదే వేప చెట్టు గింజలను గింజలతో నూనె తయారు చేస్తాం. ఆ వేప నూనెని ఎందుకు ఉపయోగిస్తారు మీకు అందరికీ తెలుసు. ప్రస్తుతం సమాజంలో ఎరువుల కోసం అనేది ఉపయోగిస్తారు. అదేవిధంగా మన ఇంట్లో మన పూజ రూమ్లో దీపారాధన కానీ చేసుకుంటే ఆ ఇల్లు చాలా పుష్కలంగా ఉంటుంది వేప నూనెతో దీపం పెట్టుకుంటే. ఇది నిజం. కావాలంటే మీరు కూడా పరీక్ష చేసి చూడండి. ఇదే వేప చెట్టు వలన చాలామంది ప్రముఖులు చాలా విధాలుగా చెప్పుంటారు మీకు అందరికీ. కానీ నేను అవన్నీ నేను చెప్పలేను, ఎందుకంటే అన్నీ మీకు తెలిసిన విషయమే. వేప చెట్టుని మన రాష్ట్రీయ వృక్షం ఇది వేప చెట్టు అనేది. కాబట్టి అది అందరికీ తెలిసిన విషయమే. ఇది ఒక గంగాదేవితోనూ కొంతమంది రకరకాల దేవుళ్ళని పూజిస్తారు ఈ వేప చెట్టు కింద. అంత పవిత్రమైన చెట్లు అవన్నీ చెప్తే బోర్ అవుతుంది. కాబట్టి అతి ముఖ్యమైన విషయాలు మాత్రమే నేను చెప్పినాను. కాబట్టి నెక్స్ట్ ఎపిసోడ్లో మరొకసారి మనం మీట్ అవుతాం. నమస్కారం.